హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్లకు జియో ఫెన్సింగ్. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేశారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎక్కడికక్కడ మీ దగ్గరికి అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్దాం. సర్వేలో చూపెట్టిన స్థలంలోనే ఖచ్చితంగా ఇంటి నిర్మాణం చేపట్టేలా చర్యలు. ఇందుకోసం కృత్రిమ మేధ సాయంతో రూపొందించిన ప్రత్యేక యాప్ ఇంటి నిర్మాణ స్థలం ఆకాంక్ష రేఖాంశాల ఆధారంగా అప్లోడ్. తదుపరి తనిఖీలో స్థలంలో ఏమాత్రం మార్పు వచ్చినా సాయం నిలిపివేత, అక్రమాలు జరిగినట్టు గుర్తిస్తే ఇంటి మంజూరు రద్దు. ఎవరికైనా ఈ ఇంటికి సంబంధించి అనర్హులకు వస్తే మాత్రం మంజూరు పత్రాలు అయితే రద్దు చేస్తామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే ఏదైతే ఇంటి నిర్మాణం ఉందో మీరు ఎక్కడైతే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఓపెన్ ప్లేస్ చూపెట్టారో అక్కడే ఇల్లు అయితే నిర్మించాలి. అలాగే ఎల్ వన్లో పెంకుటిల్లు, రేకుటిల్లు ఇలా కూడా ఎల్ వన్ కేటగిరీలో తీసుకున్నారు కాబట్టి ఎవరైనా ఆ పెంకుటిల్లు, ఆ రేకుటిల్లు డిస్మాండిల్ చేసి ఇల్లు కట్టుకుంటే మాత్రం అదే ప్లేస్లో కట్టుకోవాలి తప్ప వేరే ఖాళీ స్థలం దగ్గర కట్టుకుంటే మాత్రం మంజూరు పత్రాలు అయితే రద్దు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కీలకమైతే చెప్పేసింది. ఇక వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్రంలో పేదల ప్రభుత్వ సాయంతో కట్టించే ఇళ్లకు తొలిసారి జియో ఫెన్సింగ్ చేయనున్నారు. ఇందుకోసం కృత్రిమ మేధ సాయంతో ప్రత్యేకంగా యాప్ను అభివృద్ధి చేశారు. ఇందిరమ్మ ఇళ్లతో దీనికి శ్రీకారం చుడుతున్నారు. రెండు వేల పదమూడులో రాష్ట్రంలో జియో ట్యాగింగ్ విధానాన్ని అమలు చేసేందుకు అప్పటి అధికారులు ప్రతిపాదించిన అది ముడిపడ ముందుకు అయితే పడలేదు. అయితే ఈసారి ఇందిరమ్మ ఇళ్లలో అక్రమాలు జరిగినట్టు తేలితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ల పథకం నిధులు ఇవ్వబోమని కేంద్ర ప్రభుత్వం తేల్చిన నేపథ్యంలో అక్రమాలకు అవకాశం లేకుండా జియో ఫెన్సింగ్ విధానం అమలుకు సర్కార్ అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలిసింది. ఏమాత్రం తేడా వచ్చినా పట్టేస్తుంది. రాష్ట్రంలో మొదటి రీతిలో సొంత జాగా ఉన్న వారికే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్న విషయం తెలిసింది. అర్హుల గుర్తింపుకు ఇటీవల సర్వే చేసిన అధికారులు సొంత జాగా ఉన్న నిరుపేదలతో కూడిన ఎల్ వన్ జాబితాను అయితే సిద్ధం చేసింది. ఇల్లు కట్టే స్థలాన్ని సర్వే సమయంలోనే చూపారు. ఇప్పుడు స్థలాన్ని జియో ఫెన్సింగ్ చేయనున్నారు. ఆ స్థలంలోనే ఇంటి నిర్మాణానికి ముగ్గు పోయాల్సి ఉంటుంది. లబ్ధిదారులు ముగ్గు పోసే విషయాన్ని గ్రామ కార్యదర్శి, వార్డు ఆఫీసర్కు తెలపాలి. వారు వచ్చి సర్వే సమయంలో చూపిన స్థలం అదేనా కాదా అన్నది గుర్తిస్తారు. తర్వాత ప్రత్యేక యాప్లో ఉన్న మొబైల్ ద్వారా ఆ స్థలం వివరాలను, ఫోటోను అప్లోడ్ చేస్తారు. ఈ సందర్భంగా ఆ స్థలం ఆకాంక్ష రేఖాంశాల వివరాలతో జియో ఫెన్సింగ్ అవుతుంది. తదుపరి తనిఖీలు వచ్చినప్పుడు ఆ స్థలం వద్ద నిలబడి యాప్ ద్వారా పరిశీలిస్తారు. ఆకాంక్ష రేఖాంశాలు మ్యాచ్ అయితేనే తదుపరి ఫోటోలు వివరాలు అందులో అప్లోడ్ అవుతాయి. అంటే మనం ఏదైతే indiramma illu ఉందో స్థలం ఎక్కడైతే చూపెట్టామో అక్కడే ఇల్లు అయితే కట్టుకోవాలి. అక్కడ ఏదైతే ఫోటో ఉందో ఆ ఫోటోకి సంబంధించి అప్లోడ్ చేస్తే లే మీరు వేరే దగ్గర కట్టినట్లయితే అప్లోడ్ అయితే కాదు, యాప్ అయితే తిరస్కరిస్తుంది. అంటే ఖచ్చితంగా అదే స్థలంలో ముగ్గు పోసినది మొదలు ఇల్లు పూర్తయ్యేదాకా ప్రతి దశలో నిర్మాణం పరిస్థితి అప్డేట్ అవుతుంది. లేదంటే అవకతవకలు జరిగినట్టు తేల్చి లబ్ధిదారుల గుర్తింపు అయితే రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. దీంతో సాయం కూడా నిలిపివేస్తామని అయితే క్లియర్గా చెప్తుంది. అక్రమాలను అరికట్టేందుకే గతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు జరిగాయని ఒక స్థలం చూపి మరో స్థలంలో ఇల్లు కట్టడం, లబ్ధిదారుల పేరుతో వేరొకరి స్థలంలో ఇల్లు కట్టడం, పాత ఇల్లును కొత్తగా కట్టిన ఇంటిగా చూపడం వంటివి ప్రభుత్వ సాయాన్ని దుర్వినియోగం చేశారని అధికారుల వర్గాలు చెప్తున్నాయి. కొందరు సిబ్బంది కుమ్మక్కై నిధులు పక్కదారి పట్టించారని ఇప్పుడు జియో ఫెన్సింగ్తో అలాంటి అక్రమాలకైతే పాల్పడే వీలుందంటున్నారు. వాస్తవానికి మనం మాట్లాడుకున్నట్టయితే గతంలో indiramma housing scheme ఏదైతే ఉందో నాకు తెలిసి కూడా చాలామంది అంటే ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటి పైన లోన్ రాసి వేరే దగ్గర ఏదో కట్టిన ఇంటి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగి వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు మొత్తం ఆఫ్లైన్లో ఇచ్చారు, వాళ్ళు ఆన్లైన్లో చేశారు అధికారులు. ఆ తర్వాత చాలా అవకతవకలు అయితే మనకు కూడా, మీకు కూడా వీడియో చూసే వాళ్ళకు కూడా తెలిసి ఉంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ ఇళ్ళ సాయంకి అయితే దళారులు అయితే మధ్యలో చాలా వరకు అయితే తీసుకున్నారు, అది నాకు కూడా తెలుసు అది. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాట్లాడుకొని చాలా వరకు లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అమౌంట్ అయితే తీసుకున్నారు. ఉచిత అలాగే దీనికి ఉచిత ఉసుక కూడా సప్లై చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. దాదాపు ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక అయితే ఫ్రీగా ఇచ్చే ఆలోచనలో ఉంది. దాదాపు ఎవరైతే ఏడు వేల ఒక వంద డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకైతే పత్రాలు అయితే అందజేశారు. ఇప్పుడు వాళ్ళ ఇల్లు నిర్మాణానికి అయితే చేసుకునే అవకాశం అయితే కల్పించారు. ఎన్నిక కోడ్ అమలుకు రాకముందే అంటే దాదాపు ఈ ఏవైతే గత గత నెల ఇరవై ఆరో తారీఖు ఏదైతే మంజూరు పత్రాలు పంపిణీ చేశారో అవి ఎన్నికల కోడ్ ముందు పంపిణీ చేశారు కాబట్టి వాళ్ళకైతే ఎలాంటి ఎలక్షన్ కోడ్కు సంబంధించి ఆంక్షలు ఉండేవి కాబట్టి వాళ్ళైతే ఇల్లు నిర్మించుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక మిగతా L two L three sorry L L one L two ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఈ స్థానిక ఎలక్షన్ల ముందే పట్టాలు పంపిణీ చేస్తే మాత్రం వీళ్ళు కూడా ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఉంటుంది. లేదో వీళ్ళకి అప్పటిలోపు పట్టాలు పంపిణీ చేయకపోతే మాత్రం ఈ ఎలక్షన్ కోడ్ అయితే వస్తుంది కాబట్టి ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది. ఎలక్షన్ కోడ్ వస్తే మాత్రం వాళ్ళకు కూడా మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సింది. ఇది ప్రజెంట్ మనకి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్డేట్. మరేదైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో చేస్తాం. Thank you for watching S T V.